మార్కండేయ శివాలయ ఉత్సవ కమిటీ గోదావరిఖని మార్కండేయ కాలనీలో శ్రీ మార్కండేయ శివాలయం ఉత్సవ కమిటీని శివాలయం మరియు కళ్యాణ మండపం శాశ్వత సంక్షేమ ట్రస్ట్ ద్వారా నియమించారు. మార్కండేయ శివాలయ ఉత్సవ కమిటీ పదవీ కాలం ఒకటి తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు నుండి ముప్పై ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై ఏడు వరకు మూడు సంవత్సరాల కాల పరిమితి కొనసాగుతుందని నూతన ఉత్సవ కమిటీ అధ్యక్షులు మంచికట్ల భిక్షపతి, ప్రధాన కార్యదర్శి బండారి రాజమల్లు, కోశాధికారి గడ్డం రవి గౌడ్, ముఖ్య సలహాదారులు గుండా రాజు, కొండి లక్ష్మీపతి, ఉపాధ్యక్షులు కానుగంటి నారాయణ, సహాయ కార్యదర్శులు కుంట రామన్న, తాటిపాముల రాజేష్, గుండెటి సతీష్, లెంకల రాజిరెడ్డి, కార్యవర్గ సభ్యులు తోకల మల్లయ్య, బత్తుల నారాయణ, బోయిన కొమురయ్యలను నూతన కమిటీగా ఎన్నుకోవడం జరిగిందని తెలియజేశారు. శ్రీ మార్కండేయ శివాలయం మరియు కళ్యాణ మండపం శాశ్వత సంక్షేమ ట్రస్ట్ అధ్యక్షులు పొరండ్ల ఆనందం, ప్రధాన కార్యదర్శి మంచికట్ల వెంకటస్వామి ఆధ్వర్యంలో ఈ కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది.